ఈ రోజు సెకండ్ ప్రోమో అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సెకండ్ ప్రోమోలో వచ్చేసి బిగ్ బాస్ నిన్న ఎవరైతే ఎక్స్ కంటెస్టెంట్స్ ని మీరు ఎదుర్కొన్నారో వారిలో ఒక ఇద్దరు హౌస్ లో మీకు హౌస్ మేట్స్ గా ఉండే సమయం ఆసన్నమైందని అయితే చెప్పడం జరుగుతుంది. భరణి గారు, శ్రీజ గారు అయితే ఎంట్రీ ఇస్తారు. ఎంట్రీ ఇచ్చిన తర్వాత బిగ్ బాస్ అంటారు, ఆ మీరు ఈ రణరంగంలో పోటీ పడాలన్నా మీరు నిలబడాలన్నా గతంలో మీరు చేసిన పొరపాట్లను గుర్తించి వాటిని సరిచేసుకోవాలని అయితే చెప్తారు. అయితే హౌస్ మేట్స్ వాళ్ళకి సలహాలు గాని సూచనలు గాని ఇవ్వచ్చు. అదే పర్పస్ లో ఇమాన్యుయల్ వచ్చేసి శ్రీజాకి ప్రొలాంగ్ అనే బోర్డును అయితే ఇస్తారు. ఆ, అంటే ఆర్గ్యూ చేయొచ్చు కానీ ఇష్యూని ప్రొలాంగ్ చేయకూడదు అని అయితే చెప్తారు. సేమ్ డిమోన్ పవన్ వచ్చేసి భరణి గారికి ట్రస్ట్ అనే బోర్డు ఇస్తారు. మీరు నమ్మకంగా ఉండండి, నేను మీ వల్ల ఒక త్రీ టైమ్స్ మోసపోయాను మీ దగ్గర, అందుకే మిమ్మల్ని నమ్మాలంటే ఆలోచిస్తున్నాను అని అంటారు. వెంటనే భరణి గారు మీరు నమ్మడం నమ్మకపోవడం నన్ను ట్రస్ట్ చేయడం అనేది మీ